సాధారణంగా కొబ్బరి చెట్టుకు ఒకే తల ఉంటుంది. నిటారుగా ఎత్తుగా పెరిగే ఈ కొబ్బరి చెట్టుకు గెలలు గెలలుగా కాయలు కాస్తాయి. అయితే కోనసీమ జిల్లాలో ఓ కొబ్బరి చెట్టుకు ఏకంగా ఏడు తలలు ఉన్నాయి. ఇదేంటి కొబ్బరి చెట్టుకు ఏడు తలలు అనుకుంటున్నారా? అవును, కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఓ కొబ్బరి చెట్టు ఏకంగా తొమ్మిది తలలతో అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ కొబ్బరి చెట్టును అందరూ వింతగా చూస్తున్నారు. ఇది చాలా అరుదైన ఘటనగా చర్చించుకుంటున్నారు. రామచంద్రాపురం నియోజకవర్గం బ్రహ్మపురి గ్రామానికి చెందిన దంతులూరి నానాజీ మాస్టర్ కుటుంబ సభ్యులకు కోలంకలో ఓ వ్యవసాయ క్షేత్రం ఉంది. అక్కడ గట్టుపై చాలా కాలం క్రితం ఓ కొబ్బరి చెట్టును నాటారు. కొబ్బరి చెట్టు పెరిగిన కొద్దీ ఒక తల తర్వాత ఒక తల వేస్తూ ఇప్పటికీ తొమ్మిది తలలతో కొబ్బరి చెట్టు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. తొమ్మిది తలలు తొంభై కాయలు కాస్తూ ఈ కొబ్బరి చెట్టు అధికంగా కొబ్బరి దిగుబడినిస్తోంది. ఈ చెట్టును చూసేందుకు చుట్టుపక్కల వారు అక్కడికి పెద్ద సంఖ్యలో చేరుతున్నారు. అంతేకాకుండా ఈ తొమ్మిది తలల కొబ్బరి చెట్టును గ్రామస్తులు నవదుర్గామాతగా భావించి పూజలు చేస్తున్నారు, అన్నదానాలు చేస్తున్నారు. పలువురు సందర్శకులు ఈ కొబ్బరి చెట్టుతో సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.